Chivatam kalavedikanu వీక్షిస్తున్నటువంటి శ్రోతలందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం 10వ అధ్యాయం పఠనం శ్రీ చివటం సుబ్బారావు.
కార్తీక పురాణం 10వ అధ్యాయం. అజామీళుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామీళుడు ఎవడు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపాలు చేసియున్నాడు? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకుని పోయిన తరువాత నేమి జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంత మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామీళుని విష్ణుదూతల వైకుంఠమునకు తీసుకుపోయిన తరువాత యమకింకర్లు తమ ప్రభువగు యమధర్మరాజు కడకేగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారము అజామీళుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామీళుని విమానమెక్కించి వైకుంఠానికి తీసుకుని పోయిరి. మేము చేయినది లేక చాలా విచారించుచు ఇచ్చటకు వచ్చినారము అని భయకంపితులై విన్నవించుకునిరి. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇటువంటి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏదైనా ఉండి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో అజామీళుని పూర్వజన్మ వృత్తాంతమును తెలుసుకుని, ఓహో, అది ఆ సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని స్మరణ చేసియుండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలిసి గాని తెలియక గాని మృత్యు సమయమున హరినామ స్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామీళునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకునెను. అజామీళుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడిగా నుండెను. అతడు అపురూపమైన అందం చేతను, సిరి సంపదలు చేతను, బలము చేతను గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనము అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములను పెట్టక దుష్ట సహవాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒక్కొక్కప్పుడు శివాలయములో పరమేశ్వరునికెదురుగా పాదములుంచి పరుండెడేవాడు.
ఇతనికొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదొకటిచే చేయునది లేక ఆమె భర్త చూచియూ చూడనటు నుండి భిక్షాటనకై ఊరూరా తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు ఆకలిగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో ననెను. అందుకామె చేదరించుకుంటూ నిర్లక్ష్యముతో కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇయ్యక, అతని వంక కన్నెత్తైనను చూడక విటునిపై మనస్సు గలది అయి మగని తోలనాడుట వలన భర్తకు కోపం వచ్చి పక్కనున్న కర్రతో బాదెను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి బయటికి త్రోసి తలుపులు మూసివేశాను. అతడు చేయునది లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనికి వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి అటువైపు చూస్తుండగా ఒక అల్పుడు ఆ దారిని పోవుచుండెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంతా ఆ బాటసారి, తల్లి, నీవు ఉత్తమ బ్రాహ్మణ పడితివి, నేను తక్కువ కులస్తుడను. నా వంటి వాడిని మీరీ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనట్టి పాపపు పని చేయజాలను అని గట్టిగా బుద్ధి చెప్పి వడలిపోయాను. ఆమె ఆ అల్పుడి అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివర్చుకుని కడకేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధములా బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమునకు ఒడిగట్టి తిని అగ్నిసాక్షిగా పిండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపము చెంది ఒక కూలివానిని పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెదికి తీసుకురావలసిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను.
అప్పటి నుండి మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలానికి శివర్చుకునకు ఏదియో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచూ మరణించెను. అతడు రౌరవాది నరక కోపములు బడి నానా బాధలు పొంది మరలా నానా జన్మమెత్తి సత్యవ్రాతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనము చేసిండుట వలన 7 జన్మముల పాపములు నశించుట చేత అజామీలుడై పుట్టెను. తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠానికి పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతలను అనుభవించి ఒక హరిజన ఇంట జన్మించెను. ఆ హరిజనుడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పగా వెంటనే అతడు ఆ శిశువును తీసుకొని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిని పోవుచూ పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకొని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించెను. ఆ బాలికని అజామీలుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమిదియే. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షము పొందగలరు. కావున కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి దశమాధ్యాయము 10వ రోజు పారాయణము సమాప్తము.
విన్నారు కదా, ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ మా ఛానల్ ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అమూల్యమైన సలహాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.